Hi, hello, welcome to Aadhan. నేను చైత్య. ఈ మధ్య కాలంలో ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక డిసీజ్తో బాధపడుతూ ఉన్నారు. కానీ ఏ డిసీజ్లు అయినప్పటికీ కూడా జస్ట్ ఫుడ్ డైట్తోనే క్యూర్ చేస్తున్నామని ఇప్పటికే చాలా మంది చెప్తూ ఉన్నారు. మరి అలాంటి వారిలో ఒకరైనటువంటి Nature Mantra ఫౌండర్ ప్రభాకర్ గారు ఈ రోజు మనతో పాటు ఉన్నారు. అసలు ఇప్పుడు దాకా వచ్చిన ఫుడ్ డైట్స్కి అండ్ అలాగే ప్రభాకర్ గారు చెప్పే ఫుడ్ డైట్కి డిఫరెన్స్ ఏంటి, ఈ డైట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి, ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం ప్రభాకర్ గారు.
నమస్తే.
సో ప్రభాకర్ గారు, ఇప్పటికీ మనకి యూట్యూబ్లో చూసుకున్నా లేకపోతే సోషల్ మీడియాలో చూసుకున్నా కూడా చాలా రకాల ఫుడ్ డైట్స్ ఉన్నాయి. మరి మీదే ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఎన్ని డైట్లైనా వచ్చినా కూడా తగ్గటం అనేది కదా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్.
అవును.
ఈ Nature Mantra ఏంటంటే ఇప్పుడు మనం ఈ ఫుడ్ ఇస్తాం కదా, ఈ ఫుడ్ ఇచ్చినప్పుడు తగ్గిస్తాము. సరే, ఎంత పర్సెంట్ తగ్గుతుంది, ఎంతమంది తగ్గుతుంది అనేది అది కూడా ఉంటుంది. తగ్గిన తర్వాత కూడా మళ్ళీ ఏం తీసుకోవాలి, మళ్ళీ తర్వాత రాకుండా ఏం చేసుకోవాలి, అసలు జీవితంలో ఏది ఫాలో అయితే జబ్బులు రాకుండా ఉంటుంది, మనం ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండటం అనేది ఎలా, అదే అలా డిజైన్ చేసిందే Nature Mantra.
ఓకే. సో ఒకసారి Nature Mantra ఫుడ్ తిన్న వాళ్ళు ఎవరికి ఫ్యూచర్లో డిసీజెస్ రావు అని చెప్తున్నారు, అంతేనా?
100%.
ఓకే.
అంటే ఆ జాగ్రత్తలు తెలుస్తాయి వాళ్ళకి. ఈ కోర్సు ఏమి నేర్పిద్ది, ఇప్పుడు ఇది 4 వీక్స్ నుంచి 8 వీక్స్ 10 వీక్స్ ఉంటుంది కదా, ఏమి నేర్పుతుంది Nature Mantra అనేది. ముందు అసలు వాటర్ తాగి అసలు బ్రష్ చేసుకునే దగ్గర నుంచి స్టార్ట్ అయింది. ఎవరైనా బ్రష్ చేసుకోవడం చెప్తారా?
ఓకే. చెప్పరు.
చెప్పరు కదా. బ్రష్ చేసుకోవడం దగ్గర నుంచి స్టార్ట్ అయితే వాటర్ దగ్గర నుంచి ఇటు యోగా, అటు మెడిటేషన్, ఇవన్నీ ఒక ప్లాన్గా ఉంటాయమ్మా.
ఓకే.
మళ్ళీ ఇవన్నీ అలవాటు అయిన తర్వాత వాళ్ళు మరీ తెలిసి చేస్తే తప్ప వాళ్ళ జబ్బులు రావు.
ఓకే. సో వన్స్ ఈ సిస్టమాటిక్ లైఫ్కి అలవాటు పడ్డాక ఇంకా వాళ్ళకి మళ్ళీ ఆ జబ్బు తిరిగి వచ్చే అవకాశమే లేదు.
ఇంకా అందులో అవును, లేదు లేదు.
ఓకే.
ముందు జబ్బు తగ్గినప్పుడు ఇంకా ఎలా వస్తుంది?
అవును.
మెడిసిన్ కాదు కదా ఇది, ఫుడ్తో తగ్గించినప్పుడు మళ్ళీ రావడం అనేది అవకాశం లేదు. ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు వస్తుంది? వాళ్ళు మళ్ళీ తెలిసి తప్పులు చేస్తారు, తెలియకుండా చేయరు. ఇంకా తెలుస్తుంది ఇంకా అప్పుడు ఇక్కడ తింటే తగ్గింది కదా, ఇప్పుడు తింటే వస్తుంది, ఓ దీంతోనే కదా అని అక్కడ ఆ రకంగా ఉంటుంది.
అవును. ఓకే. సో ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతున్న వాటిల్లో వీరమాచినేని గారి డైట్ ఒకటి.
అవును
సో వీరమాచినేని గారి డైట్ ఒకలా ఉంటుంది అండ్ మీ డైట్ ఇంకొకలా ఉంటుంది. సో కంప్లీట్ ఆపోజిట్ ఉంటాయి.
అవును.
సో what Veeramachaneni గారి డైట్కి మీ డైట్కి డిఫరెన్స్ ఏంటి?
ఒక్కొక్క డైట్ ఒక్కొక్క రకంగా. ఇప్పుడు వీరమాచినేని గారు ఏంటంటే ఆయన కొన్ని వాటితోని కొన్ని కాంబినేషన్తో ఒక డైట్ ఆయన దాన్ని తయారు చేసుకొని దాని మీద ఫోకస్ చేసి దాన్ని రిజల్ట్స్ తెప్పిస్తున్నారు.
అవును.
దానికి మాకు కొన్ని తేడాలు ఉంటాయి. ఎందుకంటే ఆయన ఎగ్, నాన్ వెజ్ వాటి మీద ఎక్కువ బేస్ అయి ఉంటుంది అది. కానీ ఇక్కడ నేచర్ క్యూర్ అది కాదు. నేచర్ క్యూర్ అనే ఎగ్ అని మేము చెప్పడానికి ఉండదు, ఎందుకంటే నేచర్ నుంచి వచ్చింది తీసుకోవాలి కాబట్టి. ఆయన డిజైన్ చేసింది ఆయన రిజల్ట్ తీసుకొస్తున్నాడు. ఇక్కడ మేము ఆయన ఇప్పుడు ఎందుకంటే రిజల్ట్ తీసుకోవడం అనేది ఇప్పుడు ఆయన చాలా ముఖ్యంగా ఆయన ఎక్కువ తీసుకొస్తున్నాడు, ఎక్కువ ఫోకస్ చేసి ఆయన చాలా దాని మీద తీసుకురావడం జరుగుతుంది. మేము ఆ రకంగానే దీంట్లో మా విధానం వేరుంటుంది. ఈ విధానంలో ఏంటంటే నేచర్ నుంచి వచ్చిన ఫుడ్ నుంచి తీసుకోవటం, ఫ్యూచర్ కూడా దృష్టిలో పెట్టుకుంటాం మేము. ఆయన పెట్టుకోవడానికి కాదు, బట్ అది చేసే వాళ్ళకే తెలుస్తుంది తర్వాత తర్వాత అది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, ఇంకా వేరే వాళ్ళు చేసింది ఎలా ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు జబ్బు తగ్గించడమే కాదుగా, ఒక ఫ్యూచర్లో కూడా రాకుండా వాళ్ళకి ఆ బాడీలో మళ్ళీ రాకుండా చేయటం అనేది ఎప్పుడైనా కూడా అది శాశ్వతం, అది అట్లా చేసుకోవాల్సింది అంతే. అన్ని డైట్లు అయినా ఉండొచ్చు. అంటే ఒక ఛాలెంజ్ చేస్తున్నారు ఆయన. ఒక ఛాలెంజ్ అనేది ఏం ఛాలెంజ్ చేస్తున్నారు, రిపోర్ట్స్ కావాలి చూపించండి అనేది. అది నిజంగా వాస్తవమే. మరి మనం ఎంతోమంది అన్ని డైట్లు, చాలామంది మీరే అంటున్నారు డైట్లు చాలా ఉన్నాయి ఎలా అనేది, ఎవరైనా రిజల్ట్ తీసుకొచ్చిందే కదా కావాలి.
అవును. అవును.
అయితే మేము కూడా అదే తీసుకుంటున్నాం. అది నేను ఛాలెంజ్ తీసుకుంటున్నాను నిజానికి, ఎందుకంటే ఆయన అన్నది కరెక్టే కదా, ఇది తీసుకురావాలి, రిపోర్ట్స్ కావాలి, ఎలా ఎవరు తగ్గించారో చూపించండి అంటున్నారు.
అవును.
మొన్నటిదాకా మేము ఎంతమంది తగ్గినా కూడా చెప్పుకోవటమే తప్పితే ప్రూఫ్లు తేలేదు, దాని అవసరం వచ్చిందని నేను ఆలోచించలేదు. ఇప్పుడు మేము ప్రతి తీసుకుంటున్నాం. అంటే ఒక మంచి జరిగినప్పుడు ఫాలో అవటంలో తప్పలేదు కదా.
ఓకే. అవును.
అయితే ఇక్కడ ఏంటంటే ఆ డైట్కి ఈ డైట్కి తేడా అనుకుంటే కనుక వీరమాచినేని గారిది కానీ ఇది కానీ ఏ డైట్ అయినా కూడా మనం ఇవాళ ఏమైతే చేస్తున్నామో, మన సమస్యను తగ్గించుకున్నామో, ఇదే మన డైట్ అవ్వాలి మనకి. ఎందుకంటే ఇంకో డైట్ మళ్ళీ మారటానికి లేదు. ఈ డైట్ని పట్టుకొని, అంటే ఇది మెడిసిన్ కాదు కదా, మెడిసిన్ కాకూడదు.
ఎస్. అవును.
ఏ ఫుడ్ అయినా జబ్బులు తగ్గించేది మెడిసిన్ కాకూడదు, ఉన్న మెడిసిన్ తీసేసేది కావాలి. అయితే ఇప్పుడు మా నేచర్ దీనికి ఎలా ఉంటుందంటే ఇవాళ ఏమైతే తగ్గిస్తున్నామో ఈ కోర్స్ అయిపోయిన తర్వాత కూడా ఇలానే ఉంటుంది మళ్ళీ, అంటే కొద్ది మార్పులతోటే ఇంట్లో దొరికే కదా అన్నీ. మన జీవితాంతం ఇందులో ఉన్నప్పుడు ఇంకా జబ్బులు రావడానికి లేదు.
ఓకే.
మళ్ళీ సైడ్ ఎఫెక్ట్లు వచ్చి మళ్ళీ దాని తర్వాత డైట్ మారటం అనేది అది ఎవరి పద్ధతిలో వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది, చేసిన వాళ్ళకి ఆ విషయాలన్నీ తెలుస్తాయి వాళ్ళకి. అప్పుడు శాశ్వతంగా ఏది కరెక్ట్ అనేది చేసేవాళ్ళు మంచి జరిగితే అప్పుడు వాళ్ళు డిసైడ్ అయిపోతారు.
ఓకే. సో మీ డైట్లో ఏంటంటే కంప్లీట్ వెజ్ డైట్ ఉంటుంది. కొంతమంది నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా ఉంటారు. మరి అలాంటి వాళ్ళు మీ డైట్లోకి వచ్చినప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అంటే, మాకు ఈరోజు చికెన్ తినాలనిపిస్తుంది, లేకపోతే ఎగ్ తినాలనిపిస్తుంది అని అంటారు. బట్ మీ డైట్లోకి వచ్చేటప్పటికి కంప్లీట్ అసలు ఎగ్ కూడా ఉండదు.
ఉండదు.
మరి అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు మేము అవి తీసుకోమని చెప్పడానికి లేదు, ఏంటంటే నేచర్ క్యూర్, నేచర్లోంచి వచ్చే ఉండాలి. అయితే ఇక్కడ మేమేం చేసామంటే మరీ నేచర్ క్యూర్ అంటే నేచర్ అంటే మరీ పచ్చి ఆకులు అలా తినేసి అలాగ ఉంటుంది, కానీ ఇది అది కాదు. మీరు ఇప్పుడు అడుగుతున్నారు ఎగ్ తినేది వాళ్ళకి అట్లాంటివి ఉంటే కనుక దానికి ఆల్టర్నేటివ్ ఏందని.
ఓకే.
మేము ఆల్టర్నేటివ్ ఇస్తున్నాం దీంట్లో. ఎలా అంటే Nature Mantra ఎలా ఇస్తుందంటే మండే కోర్స్ స్టార్ట్ అయితే సాటర్డే వరకు, మళ్ళీ సండే ఫాస్టింగ్ ఉంటుంది, అది వేరు.
ఓకే.
ఈ 6 రోజులు 6 వెరైటీలు ఉంటాయి.
ఓకే.
ప్రతిరోజు ఏం చేస్తారంటే మనం జాయిన్ అయిన వాళ్ళు, అబ్బాయి ఇవాళ ఏం వచ్చింది వెరైటీ, ఎప్పుడు ఎప్పుడు వస్తుందో చూద్దాం అనేలాగా మేము దాన్ని తయారు చేసాం.
సో అంత క్యూరియాసిటీ పెంచుతారు.
అంత పెంచుకుంటా అటు మళ్ళీ దాంట్లో ఏది పడితే అది కలపటానికి లేదు. మళ్ళీ మీరు అడిగినట్టు అంత టేస్ట్ ఎగ్ లాగానో లేకపోతే చికెన్ లాగానో అలా ఆలోచించాం. దీంట్లో ఎంత అద్భుతంగా టేస్ట్ తీసుకురావచ్చు, మళ్ళీ దాంతో పాటు మళ్ళీ నష్టం జరగద్దు, ఇటు జబ్బులు తగ్గాలి, ఇటు తినగలగాలి, వాటికి పోటీగా నిలబడాలి. మళ్ళీ మరి పోటీ అంటే అదే కదా. మరి దాని ఎగ్ అంత టేస్ట్ దీంట్లో ఎలా తీసుకురావాలి, నాన్ వెజ్ అంత దీంట్లో, ఈ ఆలోచనలు ఉంటాయి కదా.
అవును అవును.
ఆ రేంజ్ దీన్ని తీసుకొచ్చాం అంటారు వాళ్ళు, అసలు మేము ఊహించలేదు ఈ టేస్ట్లో, అసలు ఎంత బాగుంటాయి.
జనరల్‌గా డైట్ అంటే కూడా అబ్బా! పచ్చి ఆకుకూరలు తినాలి, మాకు టేస్ట్ ఉండదు, ఉప్పు లేనివి తినాలి, కారం లేనివి తినాలి అని ఇట్లా చాలా సతమతం అయిపోతూ ఉంటారు డైట్ అనగానే. బట్ మీ డైట్‌కి వచ్చేటప్పటికి ఇప్పటిదాకా మేమంతా విన్నది మీ ఫుడ్, మీరు ఇచ్చే సప్లై చేసే ఫుడ్ కానీ అసలు చాలా బాగుంటుందని విన్నాము. అసలు ఇది ఎలా సాధ్యం అవుతుంది?
అంటే ఇప్పుడు ఇది ఎట్లా సాధ్యమవుతుందంటే, నాకు 99లో విపరీతమైన సమస్యలు ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు నేను ఇది మొదలుపెట్టాను ఈ కోర్సు, నా జబ్బులు నా ప్రాబ్లమ్స్ తగ్గించుకోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా సమస్యలు అవి తగ్గడం వలన ఏమైందంటే, అప్పుడు సాల్ట్ ఆయిల్ తినడానికి లేదు, జీరో.
హ్మ్. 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 అవును.
ఆ టైంలో మా మిస్సెస్ నాకేం చేసేదంటే, అవి వేయకుండా ఎంత టేస్ట్ ఉండేలాగా చేయొచ్చు వేయకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు దాకా ఫిష్లు నాన్ వెజ్లు విపరీతంగా తిని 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 అట్లా ఉన్నాం కదా.
హ్మ్. హ్మ్.
అన్ని జబ్బులు వాటి నుంచి వచ్చినాయి ఇంకో దాని నుంచి వచ్చినాయో తెలియదు నాకైతే.
హ్మ్.
విపరీతంగా తిన్నాను నేను.
హ్మ్.
ఎగ్గులు అయితే రోజు 3-4 తక్కువ తింటే ఆ ప్లేట్ అటు నెట్టేసేవాడిని, ఎగ్గులు ఎక్కువ ఉంటేనే పెట్టమని ఇట్లా ఉన్నాను నేను.
ఆ! ఆహా!
మరి జబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయో నాకు ఇప్పటికీ అర్థం కావట్లే.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు వీరమాచినేని గారు ఏం చెప్తున్నారు, వాటిని తినిపించి జబ్బులు తగ్గిస్తున్నారు.
హ్మ్.
నేను మొన్నదాకా ఏమనుకున్నా వాటి వల్ల నాకు వచ్చి ఉంటాయి అనుకున్నాను నేను, ఎందుకంటే అంత దారుణంగా తిన్నాను నేను అవి.
హ్మ్. ఆ!
నాకు వేరే డ్రింకులు అవేం లేవు, ఇవి ఉన్నాయి బాగా.
హ్మ్. హ్మ్.
అవి వచ్చినాయి, ఇక మూలన పడిపోయాను, మోకాళ్ళు పోయినాయి, ఇంకా అన్నీ వచ్చేసినాయి.
హ్మ్.
ఆ తర్వాత దీంట్లోకి వచ్చినాక నేను తగ్గించుకున్నాను.
ఓకే.
ఇందులోకి వచ్చి నాకు మొత్తం క్యూర్ అవ్వటం.
హ్మ్.
ఆ టైంలో మా మిసెస్ ఎప్పుడైతే ఆ వంటలు కరెక్ట్గా రెండు లేకుండా సాల్ట్ ఆయిల్ లేకుండా నేర్చుకుంది.
హ్మ్. హ్మ్.
ఈ తర్వాత ఇప్పుడు ఈ కోర్సు పెట్టిన తర్వాత మరి అంత చేయలేంగా, ఇప్పుడు అంత ఎవరు చేయలేరు కదా అలా.
హ్మ్. అవును.
దాంట్లో లైట్ సాల్ట్ లైట్ ఆయిల్ వేసి చేయటం స్టార్ట్ చేశాం.
హ్మ్. హ్మ్.
అంటే అందులోనే బ్రహ్మాండంగా చాలా అద్భుతంగా చేయటం నేర్చుకుంది కదా. ఇది వేసేవారికే ఇంకా సూపర్గా ఉండేలాగా తయారైపోయింది.
హ్మ్. హ్మ్. ఆహా!
అవి రెండు తక్కువ ఇంత ఇంత వేసి కూడా చాలా బాగా చేసేలాగా మా మిసెస్ అలా చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆమె ఎలా అంటే ఇంకా నేను చేద్దామని చూస్తున్నాం, గడ్డి తీసుకొచ్చి ఇచ్చినా కూడా టేస్ట్ ఉండేలాగా చేసేలాగా ఉంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
నిజంగా గడ్డి తీసుకొద్దామని చూస్తున్నాం ఇప్పుడు నేను.
ఆ!
గడ్డి తీసుకొచ్చి ఎలా చేస్తుందో చూద్దాం అంటే ప్రతిదీ ఏం చేసినా కూడా అలా ఉంటుంది.
<chuckles> ఓకే.
మళ్ళీ తెచ్చే దగ్గర నుంచి కూడా సెలక్షను వీలైనంత వరకు నాటు దొరకపోతే వాటిలో ఉన్న వాటిలో మంచి ఆర్గానిక్ సంబంధించిన అన్ని ఆర్గానిక్ దొరకవు మనం ఉన్న వారికి తెలుస్తూ ఉంటుంది.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే మేము అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చాం, పెద్ద వ్యవసాయంలో నుంచి వచ్చాం, వ్యవసాయదారులు మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఆ సెలక్షనే వచ్చింది మాకు.
హ్మ్.
ఇందులో అంత టేస్ట్లు ఉండడానికి అక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఆ తర్వాత చేసే విధానం, ఇవన్నీ కలిపే విధానం, ఇవన్నీ బ్రహ్మాండం టేస్ట్ వస్తాయి.
హ్మ్. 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 ఓకే. సో, ఇప్పుడు డయాబెటిస్ వస్తుంది అనగానే దానికి ఒక కంప్లీట్ డెఫినిషన్ అనేది ఎవరు చెప్పట్లేదు. కొంతమంది డాక్టర్స్ ఏం చెప్తారు, అది హెరిడిటీ అని చెప్తారు. లేకపోతే ఎక్కువ రైస్ తీసుకోవడం వల్ల, షుగర్ తీసుకోవడం వల్ల, సాల్ట్ తీసుకోవడం వల్ల, ఇట్లా రకరకాల కారణాలు అనేది చెప్తున్నారు. అసలు డయాబెటిస్ అంటే ఏంటి అని మాకు క్లియర్‌గా చెప్తారా?
అసలు డయాబెటీస్ అనేది ఒక లైఫ్ స్టైల్, ఆ స్టైల్ అనేది చెప్తున్నారు కదమ్మా, అది కూడా జబ్బే. ఏదైనా జబ్బే, హెడేక్ వచ్చిన జబ్బే, లేకపోతే ఇది వచ్చిన జబ్బే, ఏది వచ్చిన జబ్బే. మరి ఎక్కడి నుంచి వస్తాయి అన్నీ? వచ్చేది లైఫ్ స్టైలే కదా. ఆ లైఫ్ స్టైల్ ఏముంటాయి, ఎక్కడి నుంచి వస్తాయమ్మా జబ్బులు? షుగర్ అయినా బీపీ అయినా ఇంకోటైనా మూడే కారణాలు ఉంటాయి. ఈ మూడు కాకుండా మీరు ఎక్కడి నుంచి అయినా చెప్తారో చూడండి. ఒకటి రెండు వదిలేద్దాం, ఏంటంటే వంశపారంపర్యంగా వచ్చి యాక్సిడెంట్లు వచ్చి పక్కన పెడదాం, ఎందుకంటే అవి 5% ఉంటాయి, మహా ఉంటే 10 ఉంటాయి, అవి మన చేతులు లేవు కదా, వాటిని పక్క పెట్టేద్దాం.
అవును.
ఇంకా మేమేం చేసాం, దీన్నే డిజైన్ చేసాం. నేను డిజైన్ చేయడానికి నాకు 1 year పట్టింది, ఎక్కడి నుంచి వస్తుంది, ఏం చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని. ఇది ఆల్రెడీ నేచర్ క్యూర్లో ఎప్పటి నుంచో వందల సంవత్సరాల నుంచి ఉండొచ్చు, కానీ మళ్ళీ మన ప్రాక్టికల్గా ఏంది, మనం ఏంటిది అనేది మీరు ఇందాక అడిగారు, ఎవరిది వాళ్ళు డిజైన్ చేయాల్సిందే.
అవును.
ఇప్పుడు వీరమాచినేని గారు తీసుకున్నా, ఖాదరవల్లి గారు తీసుకున్నా, మంతెన గారు తీసుకున్నా, నేను తీసుకున్నా, ఒక మన నేచర్ నుంచే ఎక్కువ ఉంటాయి, అందులో దొరికే వాటి నుంచి ఇవి తీసుకునే ఎక్కువ ఉంటాయి. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది మరి, ఎక్కడి నుంచి వస్తుంది షుగరు, లేకపోతే ఇంకా వేరే కానీ షుగర్ వచ్చేది కానీ ఇంకోటి వచ్చేది కానీ ఆహారంలో లోపం వలన వచ్చిందా, లేకపోతే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేదా, ప్రతి అవయవానికి బ్లడ్ వెళ్ళటం లేదా, లేకపోతే ఏమైనా జరుగుతుందా? అన్నిటికన్నా ముఖ్యమైనది స్ట్రెస్. ఈ మూడిటి వల్లనే ప్రతి ప్రాబ్లం వస్తుందమ్మా. ఈ మూడు ఒక్కొక్కరికి ఏమైంది, ఈ మూడు ఉంటాయి, వాళ్ళకి ఆ రేంజ్కి వెళ్ళిపోతాయి షుగర్లు, బీపీలు వందలు, 300, 400, 500 ఎందుకు వెళ్తుంది?
ఓకే.
ఒక తప్పు చేస్తే కనుక వెళ్ళదు అట్లా.
ఓకే.
మూడు తప్పులు చేస్తాం అక్కడ. ఇటు సరైన ఫుడ్ తీసుకోం, అది ఎక్కడ తినేది మనకే తెలియదు.
అవును.
మళ్ళీ దాని తర్వాత వ్యాయామం సస్తే చేయం, దాన్ని పక్కన పెట్టేస్తాం. ఇక మూడోది స్ట్రెస్ ఎలాగుంది, అది అవసరం లేని వాళ్ళకు ఉంది, అవసరం లేని వాళ్ళకు ఉంది, అది ఒక పార్ట్ అయిపోయింది, అది లైఫ్ స్టైల్లో ఒక భాగం అయిపోయింది అది.
అవును.
కనీసం ఈ మూడిట్లో ఏ రెండు మనం కంట్రోల్ చేసినా మూడోది కంట్రోల్ అయిపోయింది. నేనే ఉన్నా, నేను స్ట్రెస్ని కంట్రోల్ చేయలే, నేను అంత ఈజీ పని కాదు అది చెప్పినంత.
అవును.
నేను చేసింది ఏంది, 100% నేను ఫుడ్ని కంట్రోల్ చేశాను, 100% నేను యోగా చేస్తానే ఉంటాను, నేను ఫుడ్ అయినా మానుకుంటా కానీ యోగా మానుకుంటాను.
ఓకే.
ఇలా చేశాను కాబట్టి మరి మొత్తం బయటపడిపోయాను కదా. అందుకని అది ఎక్కడి నుంచి వస్తుందంటే వీటిలో నుంచే వస్తుంది. అది షుగర్ అనేది ఎక్కడి నుంచో రాదు.
ఓకే.
ఈ మూడిట్లో ఏ లోపం ఉందో మీలో ఎత్తుక్కోండి, ఎత్తుకుంటే అక్కడ దొరికింది సమాధానం. మీరు ఎవరైనా చెప్పండి, నేను వీరమాచినేని లాగా నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నాను, ఇంకా జబ్బు ఎక్కడి నుంచి అయినా వచ్చిందా, ఈ మూడు కారణాల నుంచి కాకుండా ఇంకెక్కడి నుంచి వస్తే చెప్పండి. ఇంకా అప్పుడు ఈజీగా అర్థమవుతుంది కదా షుగర్ ఎక్కడి నుంచి వచ్చింది, అదేమన్నా ఎక్కడి నుంచి ఊడిపడిందా, అన్నిట్లాంటిది అదొకటి. కాకపోతే అది కొంచెం బాడీని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది, ఇంకో వేరే వాటికన్నా చాలా ఎక్కువ మన బాడీ దెబ్బతింటూ ఉంటుంది.
ఓకే.
అంతేనా, చాలా సింపుల్ వాటిని అర్థం చేసుకోవటం, ఇంతకన్నా ఏముండదు.
ఓకే. సో జనరల్లీ ఇలా ఫుడ్ డైట్స్కి వచ్చేటప్పటికి చాలా ఎక్స్పెన్సివ్. ఒక కామన్ మ్యాన్కి ఎంతైనా కానీ వాళ్ళు చేసే పని దాన్ని బట్టి అది ఎక్స్పెన్సివ్ లానే కనిపిస్తుంది. సో మరి ఈ ఫుడ్ డైట్కి అంత ఎక్స్పెన్సివ్ ఫుడ్ అవసరమా? అంటే ఒక కామన్ మ్యాన్ దాన్ని భరించగలుగుతారా?
అంటే ఇది అలా ఏం లేదు, Nature Mantra కొంచెం ఎక్కువే. అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ మాది ఒక 12,000 నుంచి స్టార్ట్ అయింది ఒక 2 weeks course, అంటే మినిమం 4 weeks ఉంటుంది. అక్కడి నుంచి 50,000 60,000 దాకా కూడా వెళ్తుంది.
ఓకే.
వెళ్తుంది అంటే ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, మన అమౌంట్ చెప్పడంలోనే 40,000 50,000 అనగానే అమ్మో ఇంత అనుకుంటారు. కానీ మేము ఏం చేస్తున్నాం ఇక్కడ, ప్రతిరోజు ఈ 8 వీక్స్ మేము ఫుడ్ పంపిస్తున్నాం. మేము వాళ్ళ ఇంట్లో ఓన్లీ వాటరే తీసుకోవాలి, అంతకుమించి ఏం తీసుకోవడానికి లేదు.
ఓకే.
ప్రతిరోజు పంపిస్తున్నాం. కొద్దిగా ఎక్స్పెన్సివ్ లాగా అనిపించింది, ఎవరైనా నేను ఆ ప్లేస్లో ఉన్నా అలానే అనుకుంటాను.
అవును.
కానీ మనం ఎన్ని ఆలోచించాలి దీని చుట్టూ, ఎన్ని జబ్బులు తగ్గుతున్నాయి ఇందులో. ఒక జబ్బు కాదుగా, షుగర్కి వస్తే బీపీ తగ్గిద్ది, బీపీకి వస్తే షుగర్ తగ్గిద్ది, ఈ రెండింటికి వస్తే ఇక్కడ వెయిట్ తగ్గుతారు, ఈ మూడింటికి వస్తే ఇక్కడ థైరాయిడ్ తగ్గిద్ది, ఇది తగ్గితే ఇంకా ఎన్ని తగ్గుతాయి అన్ని. ఎందుకంటే బాడీ మారిపోతుంది కదమ్మా, బాడీ కణాలు మారిపోతున్నాయి, బ్లడ్ మారిపోతుంది.
అవును.
అటువంటిప్పుడు ప్రతి సమస్య మీద అది చూపించింది, అది తగ్గించుకుంటుంది. ఈ ఎక్స్పెన్సివ్ అనేది ఏం ఆలోచించాలి మనం? ఒక హాస్పిటల్కి వెళ్తే ఎంత అవుతుంది, ఎంత ఒక్క రోజుకే 1,00,000 రూపాయలు అయిపోతుంది కదా, భరించలేనంత.
అవును. అవును. అవును.
ఇక అది అక్కడ మన చేతిలో ఏమైనా ఉంటుందా?
ఉండదు.
హాస్పిటల్కి వెళ్ళామంటే ఎంత పేదోళ్ళైనా ధనికులైనా ఎవరైనా అక్కడ అందరు సమానం. అక్కడ పోయేసరికి కొంతమంది పోనే పోలేరు అక్కడికి.
అవును.
ఇక్కడ ఏం జరుగుతుంది, ఇంత ఫుడ్ ఇస్తున్నాం, మళ్ళీ వాళ్ళకి ప్రతిదీ ఆ జబ్బులు తగ్గించటం. ఒక 1 వీక్లో వాళ్ళు ఎంత ఉత్సాహంగా ఉంటారంటే వాళ్ళ పని డబల్ చేసుకోవచ్చు. ఇంకా ఇది తినుకుంటా కూర్చోవటం, రెస్ట్లు తీసుకోవటం లేదు.
ఓకే.
అదేమైనా ఒక 2-3 రోజులు 4 రోజులే జాగ్రత్తగా ఇవన్నీ చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. తర్వాత ఎంత పని చేయండి మీరు అని చెప్తాను నేను. పని చేయండి, ఎంత చేస్తే అంత యాక్టివ్ ఉంటారు, అంత బాడీ అంత అలర్ట్గా ఉంటుంది. అట్లా చేయాలని చెప్తాను నేను. ఎన్ని మార్పులు వస్తాయంటే మీకు, ఒకవేళ ఇప్పుడు ఖర్చు పెట్టినా మీరు 10 గంటలు చేసే వర్క్ని 8 గంటల్లో చేస్తారు.
ఓకే. ఆహా! ఓకే.
మీరు 8 గంటలు నిద్రపోయేది 7 గంటలు 6 గంటలు సరిపోయింది.
ఓకే.
ఎందుకంటే అంత డీప్గా వెళ్ళిపోతాం, అసలు మెలకు రాదు, పక్కన బాంబు పడ్డా మెలకు రాదు. అట్లా ఇందులో ఎన్ని మార్పులు వస్తాయి అసలు, మీరు ఎన్ని ఖర్చు తగ్గిద్దో మీకు అసలు. నేను సబ్బు పెట్టి ఎన్ని సంవత్సరాలు అయిందో, పేస్ట్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అయిందో, వాటి అవసరం రాదు బాడీకి. ఎందుకంటే అది పెట్టామంటే బాడీ యాక్సెప్ట్ చేయదు అసలు.
ఓకే.
అంత అలర్ట్గా బాడీ ఉంటుంది. ఎన్ని ఉపయోగాలు అంటే అది చెప్పడానికి ఉండదు, అది చేస్తేనే తెలుస్తుంది అది. బట్ ఆ ఎక్స్పెన్సివ్ అయినా ఇన్ని మార్పులు దీంట్లో, ఇన్ని ఉపయోగాలు దాంట్లో ఉన్నాయి. అది ఎక్స్పెన్సివ్ కానే కాదు అసలు. ముందు వాళ్ళు ఎంతలో చేసుకోవాలంటే అంతలో ఉంటుంది, అంతే.
<giggles> అవును. హాస్పిటల్‌కెళ్ళామంటే అసలు ఎంత డబ్బవుతది అని కూడా ఊహించలేం.
అవును, ఊహించలేము. ఎందుకంటే 8 వారాలు ఎందుకు చేయమంటాం అంటే, ఇప్పుడు HbA1c షుగర్లో ఎందుకు తీస్తారు, 3 months average తీస్తారు వాళ్ళు. 3 months average తెలుసుకోవాలని. ఎందుకంటే ఆ 3 monthsలో మనకి కణాలు బ్లడ్లో వచ్చే మార్పులు అన్నీ వస్తాయనే ఒక లెక్కతోటి తీస్తారు వాళ్ళు. మా వాస్తవంగా మనకి 4 months చేస్తే మొత్తం బాడీలో ప్రతి కణం కొత్తగా వస్తాయి, ప్రతి రక్తబొట్టు మారిపోద్ది అనేది ఒక లెక్క ఉంది.
అవును.
మేము దాన్ని ఏం చేసాము, మరి అన్ని 4 నెలలు ఎక్కడ చేస్తారు వాళ్ళు, 3 నెలలు పెట్టారు కదా, మనం ఏం చేస్తామంటే 2 monthsకే తీసుకొచ్చాం. ఎట్లా 2 monthsకి? ఆ 2 monthsలో చాలా ఎక్కువగా మనం ఈ ఫాస్టింగ్లని అదని ఇదని దాన్ని బాడీ కరెక్ట్గా కావాల్సిన ఇస్తున్నాం కాబట్టి తొందరలో మార్పులు వస్తాయి. ఆ తర్వాత 2 నెలలు అయిన తర్వాత కూడా ఇంకొక నెల జాగ్రత్త తీసుకోండి, మీ బాడీ అంతా మారిపోయింది, ఇంకా అద్భుతాలు జరుగుతాయి మీ ఫ్యూచర్లో. ఇది ఒక్కసారి ఈ నెలలో 2 నెలలు పోయేది కాదమ్మా, మీ జీవితాంతం ఇది. మన లైఫ్ ఉన్నంత వరకు ఆరోగ్యంగా జబ్బులు రాకుండా ఉండే విధానం ఇది. ఇంకా దీంట్లో ఇంకా మళ్ళీ అది ఎక్స్పెన్స్ అనేది ఇక్కడ ఆలోచించడానికి కాదు, మొత్తం ఆలోచించండి, అంత అక్కడ దాకా ఆలోచించండి. మీకు కొన్ని సంవత్సరాలు పెట్టే ఖర్చులు, మీరు మందులకి ఇచ్చేది, సైడ్ ఎఫెక్ట్లు, మీరు ఏమైనా పని చేస్తారా?
అవును.
షుగర్తో ఉన్నప్పుడు ఏమైనా పోయి హ్యాపీగా పని చేస్తారా?
ఏం చేయలేరు.
చేయమని చూద్దాం. ఇది మీరు 10th day నుంచి పని చేయాలని చెప్తాం ఇక్కడ. మీరు షుగర్ నుండి ఏమైనా 60, 70, 80 సంవత్సరాలు ఉన్న వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళంతా పని చేయండి.
ఓకే.
మీరు ఎంత హెవీ వర్క్ చేస్తారో చేయండి, అది చెప్తాం ఇక్కడ. అది మామూలు విషయం కాదు కదా.
అవును.
రెస్ట్ తీసుకోండి చెప్పం సస్తే.
ఒక 1 వీక్ టైం ఇవ్వండి దానికి, ఎందుకంటే ఇటు యోగా మెడిటేషన్ నేర్చుకోవాలి కదా మీరు, ఇవన్నీ చేయటం కోసం టైం పెట్టండి, తర్వాత మీరు పని చేసుకోవాలని చెప్తాను.
ఓకే. సో ఒక మనిషి ఫ్లూయిడ్ డైట్ చేస్తే ఎంతకాలం వరకు చేయగలుగుతారు ఫ్లూయిడ్ డైట్స్ మీద కేవలం ఉంటే?
ఫ్లూయిడ్ డైట్ నేను నా పర్సనల్ అనుభవం నేను 42 రోజులు చేశానమ్మా.
42 రోజులు only fluid diet.
Fluid diet అంటే హనీ, నిమ్మకాయలు, తేనె అంతే.
అంతే, ఇంకా అసలు ఏమీ తీసుకోలేదు మీరు?
ఇంకేమీ తీసుకోవటానికి లేదు, ఇంతే మూడే, నిమ్మకాయలు, హనీ ముఖ్యమైనది, దాని తర్వాత వాటర్, దీంతో అని ఎన్ని రోజులు ఎవరికి పట్టిద్ది అనేది ఎలా ఉంటుందంటే, దీని మీద ఎక్కువ మంతెన గారు ఎక్కువ చాలా రీసెర్చ్ చేశారు.
ఓకే. వాటర్. ఓకే.
ఎప్పుడు వెనకటి నుంచే ఉన్నాయమ్మా ఇది, ఇప్పుడు కాదు ఇది. లంకణం పరమ ఔషధం అని కొన్ని వందల సంవత్సరాల నుంచి కనిపెట్టారు. దాన్ని మంతెన గారు కొంత రీసెర్చ్ ఎక్కువ చేసి దాని మీద చేశారు. అయితే ఇప్పుడు మోడీ గారు తీసుకుందాం. మరి మొన్న అయోధ్య రామాలయం దాని ఆ సందర్భంలో ఆయన 11 రోజులు చేశారుగా, కొబ్బరి నీళ్ళతో చేశారు.
ఓకే. అవును. అవును.
కొబ్బరి నీళ్ళు అది కూడా అదే, అంటే ఒక అమృతం అనేది హనీనే మనకి ఈ నేచర్ దీంట్లో. ఈ తేనె తర్వాత మళ్ళీ అది సెకండ్ ప్లేస్లో ఉంటుంది కొబ్బరి కోకోనట్, అందులో కూడా చేయొచ్చు ఒక 10 రోజులు 15 రోజులు కూడా ప్రాబ్లం ఉండదు.
ఓకే.
అదే మోడీ గారు మరి అంత స్థాయిలో ఉండి కూడా ఆయన ఎలా చేశారు మరి, దాని మీద ఎంత పట్టుంది ఆయనకి, మామూలు విషయం కాదు మోడీ గారు.
అవును. అవును.
ఇప్పుడు మనం అనుకుంటున్నామే ఇప్పుడు ఇవన్నీ ఇది మనం ఇది చేసాం ఇది చేసామని, అది ఎప్పటి నుంచి ఉంది? మహాత్మా గాంధీ గారి దగ్గర నుంచి ఉంది అది, మామూలుగా కాదు, ఇప్పుడు కాదు అది. ఆ తర్వాత ఇప్పుడు మనం ప్రముఖ వీళ్ళు చెప్పుకుంటే మోడీ గారు మళ్ళీ. ఇప్పుడు మరి నేను చెప్పింది ఇక్కడ యోగా ఉంది, నాకు సరే నా 99 నుంచి నేను చేసి ఉండొచ్చు, కానీ ఒక ప్రముఖ వ్యక్తులు మనం చెప్పుకోవాలంటే ఇప్పుడు మోడీ గారిని చెప్పుకోవాలంటే మోడీ గారు ఎన్ని చేస్తున్నారు? ఇప్పుడు మనం చెప్పిన ఫుడ్ చేస్తున్నారు ఆయన. ఆయన ఇవన్నీ మనం ఇందాక చెప్పుకునే తినరు ఆయన. ఎందుకంటే ఆర్ఎస్ఎస్లో నేను కూడా కొద్ది రోజులు నేను కూడా అందులో వెళ్ళాను. నేను అందులో ఎలాంటి ఫుడ్ ఉంటుంది, ఎలాంటి అలవాట్లు ఉంటాయి తెలుసు నాకు.
ఓకే.
అది మోడీ గారు అక్కడి నుంచి వచ్చారు కదా, అటువంటిప్పుడు ఆయనకి అలవాట్లే కదా ఉంటాయి.
అవును.
ఆయన కూడా చాలా సాత్విక ఆహారం, ఎక్కువ గాంధీ గారు లాగానే నేచర్కి సంబంధించిన ఫుడ్ తీసుకుంటారు, యోగా చేస్తారు. మరి ప్రపంచం యోగా ఎందుకు ఇంత పాపులర్ అయింది? ఆయన దాంట్లో ఎంత పట్టుంటే అక్కడ తీసుకెళ్ళగలిగారు, అది ఉంది. ఆయన మళ్ళీ ధ్యానం చేస్తారుగా.
అవును.
ఇప్పుడు మనం కూడా ఇందులో అదే ఒక బాగా ఉంది కదా ఇందులో అన్నీ ఇదే నేచర్ అనేది గాంధీ గారు చేసినా అక్కడ ఎవరు చేసినా కూడా వాటి నుంచే వస్తాయి అన్నీ. వాటి నుంచి మనం ఇంకా ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చిన్న చిన్న మార్పులు వస్తాయి, ఎందుకంటే బేసిక్గా అదే ఉంటుంది.
ఓకే. సో ఒక ఫ్లూయిడ్ డైట్తో ఒక మనిషి 42 రోజుల వరకు అంటే మినిమం 40 డేసా 30 డేసా అంటే బేస్డ్ ఆన్ బాడీనా?
అంటే బాడీ లోపల ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఏ రకమైన ప్రాబ్లం ఉందో దాన్ని బట్టి అన్ని రోజులు పడుతుంది.
ఓకే.
ఒక మనిషి మినిమం 8 రోజులు, ఒక ఆరోగ్యవంతుడు ఫాస్టింగ్ చేస్తే 8 రోజుల్లో క్యూర్ అయిపోతుంది వాళ్ళకి.
ఓకే.
వాళ్ళు 9వ రోజు 10వ రోజు చేయలేరు వాళ్ళు అసలు. ఎందుకంటే వాళ్ళ బాడీ కరెక్ట్గా ఉన్నప్పుడు అది బాడీ ఊరుకోదు, బాడీ దాన్ని వెంటనే ఆకలి పెట్టిద్ది, మనం ఫుడ్ పెట్టకపోతే ఇంకోటి పెట్టిద్ది, సమస్యలు పెట్టిద్ది. నాకు 42వ రోజు దాకా నాకు ఎలాంటి అది కంటిన్యూ అయితేనే ఉంది. కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, ఆ సిమ్టమ్స్ నార్మల్కి వచ్చేదాకా అక్కడ దాకా మనం వెళ్ళాల్సిందే. నాకు 42వ రోజు క్లియర్ అయిపోయింది.
ఓకే.
ఇందులో ఒక ఆయన చేశారు, మాజీ హోమ్ మినిస్టరు, ఆయన చేశారు, 105 రోజులు చేశారు ఆయన.
ఓకే. 105 రోజులు.
అది వరల్డ్లో ఇక టాప్ అది. ఇంకా నేను 42 రోజులు, మోడీ గారు 11 రోజులు దాంతో చేశారు.
ఆహా! 42 రోజులు.
ఇలా ఉంటుంది. ఆయన ఇంకా హైయెస్ట్ 105 రోజులు అనేది. అంటే ఎందుకు 105 రోజులు పట్టింది ఆయనకి?
ఓకే.
అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి లోపల ఆయనకి, అంత ఆ రకమైన అన్ని క్యూర్ కావడానికి అన్ని రోజులు ఆయన పట్టింది
Okay. So, based on body ఆ ఫ్లూయిడ్ ఇంటేక్ అనేది చెప్తుంది.
ఉంటుంది.
ఓహ్!
కానీ ఇలా వీటితో చేస్తే, అదేం తీసుకోకుండా చేస్తే ప్రాబ్లం వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
బాడీ అట్లా ఊరుకోదు. అది నేచర్ క్యూర్లో ఉన్న వాళ్ళకి బాడీ ఎంత అలర్ట్గా ఉంటుందంటే అది ఏ చిన్న ప్రాబ్లం కూడా ఎక్కువ చూపించింది, అది ఓవర్ రియాక్ట్ అయింది.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే దాన్ని చెప్తా ఉంటుంది, నీకు డేంజర్లో పడబోతున్నావు నువ్వు, దీన్ని జాగ్రత్తలు తీసుకో అని
హ్మ్. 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 సో, బాడీ ముందే హింట్ ఇచ్చేస్తది. హ్మ్.
ఇంటిచ్చేసింది. ఈ దీంట్లో ఉన్న వాళ్ళకి ముందే చెప్పిద్దమ్మా, రేపు రాబోయేది ఇవాళ చెప్పింది.
హ్మ్.
రేపు ఫీవర్ వస్తుంది అంటే ఇవాళ చెప్తుంది అది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇవాళ నుంచి కొంచెం చిన్న చలి పెట్టింది.
హ్మ్.
ఆ నేచర్ క్యూర్ చేసే వెంటనే అర్థమైపోయింది దీన్ని ఏం చేయాలి, రాకుండా చేసుకో.
హ్మ్. హ్మ్.
మేము అదే చేస్తాం, రేపు వచ్చేదాన్ని ఇవాళ కంట్రోల్ చేసేస్తాం.
ఓకే. సో, ప్రభాకర్ గారు, ఈరోజు మీరు మా స్టూడియోకి వచ్చి Nature Mantra గురించి, దాంట్లో ఉండే ఫుడ్ గురించి అండ్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాడీకి మంచిది అని ఇంత బాగా చెప్పారు. అండ్ ఇది విన్నాక నాకు కూడా మీ దగ్గర జాయిన్ అయిపోయి నేను కూడా ఆ ఫుడ్ తీసుకోవాలి అన్నంత ఆసక్తి వచ్చింది నాకు.
<laughs>
So thank you very much అండి ఈరోజు వచ్చినందుకు, మాకు ఇంత మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేసినందుకు.
okay,
Thank you so much.
thank you.
మరి మీకు కూడా Nature Mantra వారు ఇచ్చే ఫుడ్ డైట్తో మీకున్న రోగాల్ని కూడా తగ్గించుకోవాలి అనుకుంటున్నారా? అయితే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి వెంటనే జాయిన్ అయిపోండి. అండ్ వాళ్ళు ఇచ్చే టేస్టీ టేస్టీ ఫుడ్తో ఎంజాయ్ చేస్తూ మీకున్న డిసీజెస్ని తగ్గించుకోండి. Nature Mantra వాళ్ళది కేవలం హైదరాబాద్ మాత్రమే కాదండి, ఆల్ ఓవర్ మీరు ఇండియాలో ఉన్నా, యూఎస్ఏలో ఉన్నా, ప్రపంచంలో ఎక్కడున్నా కూడా అక్కడికి వచ్చేలాగా Nature Mantra వారు వీళ్ళ సిస్టమ్ని డిజైన్ చేశారు. సో మీరు ఎక్కడున్నా కూడా వీళ్ళకి జస్ట్ ఒక కాల్ చేసి వెంటనే బుక్ చేసుకోవచ్చు.